నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఎప్పుడు ఇంట్లోనే ఉండి బయట ప్రపంచం చూడాలనుకునే నాకు అప్పుడప్పుడు మా హస్బెండ్ తనకి హాలిడే అయినప్పుడు వీలైనప్పుడు అలా బయటికి తీసుకెళ్తూ ఉంటారండి. అలానే నిన్న కూడా నేను, మా హస్బెండ్, మా పిల్లలు కూడా బయటికి వెళ్ళాం. కాకపోతే చిన్న పని మీద కూడా వెళ్ళాంలేండి. క్యాంటీన్ నుంచి సామాన్లు తీసుకురావడం కోసమని వెళ్ళాం. ఇంట్లో ఏవైతే నీడ్స్ ఉంటాయో అవన్నీ కూడా తీసుకురావడం కోసం అని చెప్పి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత మేము ఐటమ్స్ అయితే తీసుకున్నాం. వాళ్ళు బిల్ వేయాలి కదా, ఆ బిల్ వేయటానికి చాలా పెద్ద క్యూ లైన్ ఉందండి. ఈ క్యూ లైన్ అంతా దాటుకునే లోపు ఎలా లేదన్నా ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. సో మన బాస్కెట్ లైన్లో పెట్టి మనం బయటికి వెళ్దాం అన్నారు. ఏంటిది బయటికి వెళ్దామని అంటున్నారు, సామాన్లు తీసుకోవాలి కదా అని నేను అనుకున్నా. సర్లే చాలా టైం పడుతుంది కదా అందుకేనేమో అనుకున్నా. బయటకు వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నాం అని అడిగాను. అంటే ఒక సర్ప్రైజ్ ఉంది నీకు అని చెప్పారు. ఏంటా సర్ప్రైజ్, ఏంటి ఇన్ని వెహికల్స్ ఉన్నాయి, ఇక్కడ ఎంత జనం ఉన్నారేంటి, ఏమవుతుంది, ఎవరైనా సెలబ్రిటీ వచ్చారా ఏంటి అని అనుకున్నా. నిజంగానే చాలా పెద్ద సెలబ్రిటీ వచ్చిందండి. మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూశారు కదా, Kalki మూవీలోని బుజ్జి వెహికల్ ఉంది కదా, దాన్నైతే రాజమండ్రిలో ఉన్న అన్నా క్యాంటీన్ పక్కన ఉన్న అండ్ మున్సిపల్ ఆఫీస్కి ఆపోజిట్లో ఉన్నటువంటి ఆనం కళాకేంద్రం స్టేడియంలోనికి తీసుకొచ్చారండి. చాలా ఎక్కువ క్రౌడ్ అయితే ఉన్నారండి. నేను దూరం నుంచి అయితే షూట్ చేశాను. కొంచెం మొబైల్ షేక్ అయింది, క్లమ్జీగా ఉంది, కొంచెం ఏమనుకోవద్దండి వీడియో అయితే. సో చాలామంది అయితే అండి, ఇంకా ఈవినింగ్ టైం కావడంతో స్కూల్ స్టూడెంట్స్, కాలేజ్ స్టూడెంట్స్ చాలామంది గ్యాదర్ అయిపోయారండి అక్కడ. ఓన్లీ వెహికల్ వస్తేనే ఎలా ఉన్నారంటే Prabhas వస్తే ఇంకెలా ఉంటారు ఈ జనం అని అనిపించింది. ఆల్రెడీ మా హస్బెండ్ అయితే ఆఫ్టర్నూన్ వెళ్ళారండి. ఆయన కొన్ని పిక్స్ అయితే తీసుకొచ్చారు. చూస్తున్నారు కదండి, ఈ పెద్ద వెహికల్, దీన్ని ట్రక్ అంటారా లారీ అంటారా, దీనిలో అయితే మాత్రం దాన్ని తీసుకొచ్చారండి. ఈవినింగ్ సిక్స్ అయిందండి. దాని మీద ఉన్న కవర్ తీశారు. అప్పటి వరకు కవర్ క్లోజ్ చేసి ఉంచారండి ఆ వెహికల్ని. తర్వాత మేము బుజ్జిని చూసి మేము క్యాంటీన్కి అయితే బయలుదేరిపోయామండి, మా ఐటమ్స్ అయితే రిసీవ్ చేసుకోవటం కోసం. బుజ్జిని అయితే నేను వీడియో తీయలేకపోయానండి. సిక్స్కి చాలామంది అయితే వచ్చారు, సో నేను తీయలేకపోయాను. నా దగ్గర ఉన్న ఫొటోస్ ఉంటే మీకు యాడ్ చేసి చూపిస్తున్నాను చూడండి.
Rajahmundryలో ఎవరైనా ఈ వీడియో చూసే వాళ్ళు ఉంటే, ఎవరైనా వెళ్తే నాకైతే ఒక కామెంట్ చేయండి. తర్వాత మేము బయటకు వచ్చి fruit salad with ice cream అయితే తీసుకున్నామండి. చాలా టేస్ట్గా అయితే ఉంది. మళ్ళీ మేము క్యాంటీన్కి బయలుదేరాం. ఈ క్యాంటీన్ అనేది ఆర్కే రెస్టారెంట్కి పైన సురుచికి ఆపోజిట్లో ఉందండి. ఇది వచ్చి పోలీస్ క్యాంటీన్ అండి. దీనిలోకి మొబైల్స్ కానీ వీడియోస్ కానీ అలో చేయరు. సో నేనైతే తీయలేకపోయానండి వీడియో. ఇంటికి బయలుదేరిపోయాము. ఇదేనండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.